ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ స్టార్ మొబైల్స్ దగ్గర చలివేంద్రాన్ని ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని ప్రతి వేసవి కాలంలో ఈ విధంగా ప్రజల దాహార్తిని తీర్చడానికి ఐవైఎం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయమని ఇదే విధంగా ప్రతి ఒక్కరు అవకాశం ఉన్నంత వరకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. వైస్ ప్రెసిడెంట్ అక్బర్ భాషా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఐవైఎం తరఫున అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అందులో భాగంగానే చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కలిముల్లా ఖాన్, తూర్పుగోదావరి జిల్లా బాధ్యులు చాన్ బాషా, జునైద్ సభ్యులు, RMTS సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళండి వెళ్ళండి, మీరు కూడా ఒకసారి నుంచోండి. రాషా గారు కొంచెం.
ఐడియల్ యూత్ మూమెంట్ IYM ప్రతి సంవత్సరం కూడా ఎండ యొక్క తీవ్రత పెరుగుతూ ఉన్నప్పుడు చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం, ప్రజల యొక్క దాహతని తీర్చడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఓపెన్ చేసి యువత అందరికీ కూడా ఆదర్శప్రాయాల కింద నిలబడడం జరిగింది. చూస్తా ఉన్నారు ఎంతమంది దాహంతో ఉన్నారో. వారి యొక్క సిద్ధాంతం కూడా ఇప్పుడే చూస్తా ఉన్నాను. పారే నది ఒడ్డున ఉన్నప్పటికీ నీటిని వృధా చేయకండి అంటే మనకి ఉంది కదా అని నిర్లక్ష్యం వ్యవహరిస్తాం. ఆ నిర్లక్ష్యం ఎప్పుడు వ్యవహరించకూడదు. అది ఇంకొకరికి లేదని బాధపడతా ఉన్నారు. వాళ్ళకి ఉపయోగపడే విధంగా మనం ఉపయోగపడాలి. అది వాళ్ళ సిద్ధాంతం. తప్పకుండా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షల్లో ఉన్నారు, ఉండి ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా అల్లా ఒక ఆశీస్సులు వీళ్ళందరి పైన ఉండాలి. అల్లా ఒక ఆశీస్సులు వీళ్ళ పైన ఉండాలి, వీళ్ళ కుటుంబాల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.